పద్దెనిమిది ఏప్రిల్ నుండి జిల్లా వ్యాప్తంగా ఈ నామినేషన్స్ ప్రక్రియ మొదలు పెట్టడం జరుగుతుంది ఎయిటీన్త్ ఏప్రిల్లో మనం నోటిఫికేషన్స్ ఎలక్షన్స్ కావాల్సిన నోటిఫికేషన్స్ కూడా ప్రకటన చేయడం జరుగుతుంది ఈ నామినేషన్స్ ప్రక్రియ పద్దెనిమిది ఏప్రిల్ నుండి ఇరవై ఏప్రిల్ వరకు జరుగుతుంది ప్రతిరోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుండి ఆఫ్టర్నూన్ మూడు గంటల వరకు ఈ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది ఈ లెవెన్ ఓ క్లాక్ ముందు కానీ ఆ మూడు గంటలకు తర్వాత కానీ ఎట్లాంటి నామినేషన్స్ తీసుకోవడం కుదరదు దానివల్ల అందరూ కూడా ఈ టైంకి ముందు వచ్చేసి ఈ టైం లోపల్లో మీ నామినేషన్స్ జమా చేయవలసింది ఈ నామినేషన్స్ ప్రక్రియలో పాల్గొంటున్న ప్రాస్పెక్టివ్ క్యాండిడేట్స్ అందరూ కూడా మీరు మీ ప్రపోసల్స్తో పాటు క్యాండిడేట్ ప్లస్ అనదర్ ఫోర్ మెంబర్స్ మొత్తం ఐదుగురు మాత్రము స్థానికంగా ఉంటున్న ఆరు ఆఫీసెస్కి వెళ్ళి మీకుంటున్న నామినేషన్ పేపర్స్ అక్కడ జమా చేయడం జరగాలి ఈ ఆరు ఆఫీసెస్ చుట్టూ ఒక హండ్రెడ్ మీటర్ పెరి మీటర్లో టోటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది అక్కడ మీ ఫాలోవర్సెస్ కానీ ఆర్ అక్కడ ఉంటున్న ఎనీ ర్యాలీస్ కానీ ఘోషంలు కానీ ఆ ప్రొహిబిటెడ్ జోన్లో చేయడానికి వీల్లేదు సో పోలీస్ బందోబస్తు ఈ హండ్రెడ్ మీటర్ పెరి మీటరు స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది ఈ ఎవరెవరు అభ్యర్థి ఎవరు ఉన్నారు వాళ్ళు ప్లస్ వాళ్ళకు ఉంటున్న వాళ్ళతో ఉంటున్న ఈ నలుగురు మూడు వెహికల్స్ వరకు ఈ ఆర్ఓ ఏరియాకి అంటే ఈ హండ్రెడ్ మీటర్ పెరిమీటర్ లోపల్లో రావడానికి వీలు ఉంటుంది దాన్ని అక్కడి నుంచి దిగి ఆర్ఓ ఓ చాంబర్కి ఓన్లీ ఈ ఫైవ్ మెంబర్స్ మాత్రమే రావడం జరుగుతుంది వచ్చినప్పుడు వాళ్ళకి ఒక సీరియల్ నెంబర్గా రావడానికి ఉంటున్న ఒక అటెండెన్స్ ఇస్తాము దాన్ని వాళ్ళు ఒక్కొక్కరుగా ఆర్ఓ ఛాంబర్కి వచ్చేసి వాళ్ళకుంటున్న నామినేషన్ పేపర్స్ ప్లస్ అఫిడవిట్ అన్నీ కూడా జమ చేస్తాయి ఇక్కడ ఉంటున్న టీమ్ అది ప్రిలిమరీ వెరిఫికేషన్ చేసేసి దాంట్లో అన్నీ సరిగా ఉందా లేదా అని చెక్ చేసుకొని దాన్ని అది అక్సెప్ట్ చేయడం జరుగుతుంది మీరు తిరిగి వెళ్తున్నప్పుడు వచ్చి సెట్ ఆఫ్ అక్నాలజ్మెంట్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది మీరు జమా చేసిన డిపాజిట్ అమౌంట్ కూడా అక్నాలజ్మెంట్ మీరు సబ్మిట్ చేసిన నామినేషన్స్ పేపర్స్లో అన్నీ ఉన్నాయా లేదా నాకు విడిపోయిందా లేదా అని ఒక చెక్లిస్ట్ అక్నాలజ్మెంటు దాని మీరు ఓత్ తీసుకుంటున్న సర్టిఫికేట్ ఒక కాపీ ఇవ్వడం జరుగుతుంది సో ఇదన్నీ సరిగా మీకు టెక్నాలజీమెంట్ ఇస్తున్నారా లేదా అని చెక్ చేసుకొని ఫైనల్గా ఆ లొకేషన్స్ సార్ఓ ఆఫీస్ నుంచి మీరు తిరిగి వెళ్ళడానికి ఏర్పాటు చేసుకోండి అండ్ ఈ హండ్రెడ్ మీటర్ పెరిమీటర్లో ఎట్లాంటి ఘోషములు కానీ ఎట్లాంటి స్లోగన్స్ కానీ ఎట్లాంటి పార్టీ సింబుల్ సంబంధపడిన విషయాలన్నీ కూడా తీసుకురావడం కుదరదు దానివల్ల అది హండ్రెడ్ మీటర్ పెరిమీటర్కి బయటగా మీ ఫాలోవర్స్ అందరూ కూడా ఉండి ఈ లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి పోలీస్కి మీ అందరూ కూడా సహకారం చేయవలసిందిగా కోరుతున్నాను ఈ ప్రజలు కూడా ఆ హండ్రెడ్ మీటర్ పెరిమీటర్లో మిగిలిన జనరల్ యాక్టివిటీస్ కొంచెం తగ్గించడానికి వీలు ఉంటుంది ఇప్పుడు ఒంగోలు హెడ్ క్వార్టర్స్లో ఈ హండ్రెడ్ మీటర్ పెరిమీటర్లో ఉంటున్న ఈ నాలుగు రోడ్స్లో ఉంటున్న యాక్టివిటీస్ కొంచెం ట్రాఫిక్ డైవర్షన్స్ ప్లస్ అక్కడ ఉన్న షాప్స్ కూడా కొన్ని యాక్టివిటీస్ తగ్గించడానికి పోలీసు ఏర్పాటు చేస్తున్నారు దానికి ఒంగోలు ప్రజలు అండ్ ఈ లొకేషన్స్లో ఉంటున్న వాళ్ళు కూడా సహకరించవలసిందిగా కోరుతున్నారు